Telusukada cinema review. ట్రైలర్లో ఏదైతే చూసామో అది సినిమా కాదు. ట్రైలర్ వేరే, సినిమా వేరేలాగా అనిపిస్తుంది. ట్రైలర్లో ఏం చూసాము? సిద్ధు ఒక ఉమనైజర్ లాగా కనబడతాడు. అంటే ఇద్దరిని ఫుల్గా వాడుకొని తర్వాత జ్ఞానోదయం అయ్యి తర్వాత ఎవరిని పెళ్లి చేసుకోవాలో తెలియక ఒకరిని పెళ్లి చేసుకోవడానికి డిసైడ్ అయ్యి దాంట్లో ఎమోషన్లు ఇవన్నీ అవన్నీ ఉంటాయి అని చెప్పేసి మనం ఊహిస్తాం. కానీ ట్రైలర్కి దానికి అంటే సంబంధం ఉంటుంది, కానీ సిద్ధు ఉమెనైజర్ మాత్రం కాదు. అయితే సినిమా స్టోరీ ఏంది అంటే స్టోరీ చాలా సింపుల్. రాశి ఖన్నాను సిద్ధు మ్యాట్రిమోనీ ద్వారా పెళ్లి చేసుకుంటాడు. సో రాశి ఖన్నాకు పిల్లలు పుట్టరు. సో రాశి ఖన్నా ఏం చేస్తుందంటే సరోగసి ద్వారా పిల్లల్ని కనాలనుకుంటుంది. సరోగసి అంటే తెలుసు కదా, అద్దెకు వేరే వాళ్ళు బేబీని కని ఇచ్చి ఇస్తారు. సో అట్లా కనాలనుకుంటుంది. శ్రీనిధి ఈ సరోగసికి సంబంధించిన డాక్టర్ ఉంటుంది. శ్రీనిధి ఏం చెప్తుందంటే నేను మీకు పిల్లల్ని కనిస్తా అని చెప్పేసి పిల్లలు కనియడానికి శ్రీనిధి ఒప్పుకుంటుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే Srinidhi Siddhu ex girlfriend. So ఈ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అన్న సంగతి రాశి ఖన్నాకు ఎవరు చెప్తారు? అసలు కథ ఏంది, ఇది కథ తెలిసిన తర్వాత ఏమవుతుంది అనేదే స్టోరీ. వెండి తెర మీద చూడాలి. సో స్టోరీ చాలా సింపుల్. దీంట్లో ఫైట్స్ ఉండవు, కామెడీ ఉండదు. సో ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయకుండా వెళ్ళాలి. సినిమాలో పాజిటివ్ విషయానికి వస్తే సిద్ధు యాక్టింగ్ బాగుంది, శ్రీనిధి యాక్టింగ్ బాగుంది, ప్లస్ రాశి ఖన్నా యాక్టింగ్ కూడా బాగుంది, ప్లస్ హర్ష యాక్టింగ్ కూడా బాగుంది. ఎవరికి వాళ్ళు యాక్టింగ్ బాగా చేశారు. ప్రాబ్లం ఎక్కడొచ్చింది అంటే సినిమా కథ వల్ల వచ్చింది. కథ ప్రేక్షకులకు ఎక్కదు. కథ బాగున్నా కానీ ఆ నడిపించే విధానం బాగలేదు, కథ చెప్పే విధానం బాగలేదు, ఫుల్ కన్ఫ్యూజన్లో ఉంటుంది. సరే, కథ విషయం పక్కన పెడదాము. ఈ సినిమా చాలా గందరగోళంగా ఉంటుంది. అంటే వీళ్ళ యాక్టింగ్ బాగున్నా అక్కడక్కడ బాగుంది అని అనిపించినా కానీ చాలా గందరగోళంగా ఉంటుంది. శ్రీనిధి ఒక్కోసారి ఫస్ట్లో ఆర్జీవీ లాగా మాట్లాడుతుంది, రామ్ గోపాల్ వర్మ లాగా మాట్లాడుతుంది. ఎట్లా తెలుసా, మన ఇద్దరం కలిసి ఉందాము కానీ పెళ్ళి చేసుకోవద్దు, నువ్వు వేరే అమ్మాయితో ఉన్నా కానీ నాకేం పర్వాలేదు, అట్లాగానే నేను కూడా వేరే అబ్బాయిలతోనే ఉంటా, అయినా కానీ నువ్వేమనుకోవద్దు, ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ ఉంటుంది. తర్వాత సడన్గా మారిపోతుంది. ఎందుకు మారిపోతుంది, ఏంది అనేది తెలియదు. రాశి కన్నా బాగుంటుంది, తర్వాత రివెంజ్ తీసుకోవాలనుకుంటుంది. సిద్ధు బాగుంటాడు, తర్వాత రివెంజ్ తీసుకోవాలనుకుంటాడు. ఒక్కోసారి ముగ్గురు మంచోళ్ళలాగా అనిపిస్తారు, ఒక్కోసారి ముగ్గురు చెడ్డోళ్ళలాగా అనిపిస్తారు.
ఇట్లా గందరగోళంగా ఉంటుంది. వీటి కోసము ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇప్పుడు నేను చెప్పింది చాలా మటుకు అర్థమై ఉండకపోవచ్చు, ఎందుకంటే సినిమా కూడా అట్లా అర్థం కాకుండా ఉంది. ఈ సినిమాలో బాగా ఒకటి నచ్చింది ఏంది అని అంటే హర్ష అక్కడక్కడ కామెడీ పంచులు, ఆయన మాట్లాడే దగ్గర అంతా కామెడీ ఇట్లా పేలుతూ ఉంటుంది, అది నచ్చింది తప్ప సినిమా చాలా ఒక ఇంట్లో, ఇంకొక ఇంట్లో, ఒక హాస్పిటల్, అంతే, ఒక ఫంక్షన్ హాల్లో కొంతమంది, చాలా సింపుల్గా తీసినట్టు అనిపిస్తుంది. దీంట్లో ఇంకా మెయిన్ పాయింట్ ఏంటంటే direction. Direction worst direction, serial లాగా తీసి పడేసింది. మీరు కూర్చోండి థియేటర్లో, ఎంతవరకు చూస్తారో మీ ఇష్టం, చూసేసి వెళ్ళిపోండి, వెళ్ళిపోతే మీ ఇష్టం, లేకపోతే నా టార్చర్ భరించండి అన్నట్టు ఉంటుంది. నీరజ కోన గారికి ఇది ఫస్ట్ ఫిలిం, నా గెస్ కరెక్ట్ అయితే ఇదే లాస్ట్ ఫిలిం, అట్లా తీసింది. సో ఈ సినిమా ఇంటర్వెల్ వరకు సరేలే అన్నట్టు ఉంటుంది. ఇంటర్వెల్ తర్వాత క్లైమాక్స్ అయితే జండుబామ్ పూసుకొని పోయి, జండుబామ్ తీసుకుపోయి పూసుకుంటే మంచిది, అట్లా ఉంటుంది. అర్థం పర్థం లేకుండా క్లైమాక్స్. అప్పటి వరకు అందరూ అట్లట్లా ఉండి లాస్ట్కు బొమ్మని చక్కుమని అందరూ మారిపోవడం ఏందో నాకు అర్థం కాలే. సినిమా అంత గందరగోళంగా ఉంటుంది. సో డైరెక్షన్ అంత గందరగోళంగా ఉంది. నాకు తెలిసి సిద్ధు కెరీర్లో ఇంకొక ఫ్లాప్ పడ్డది. ఓవరాల్గా ఈ సినిమా బాగుందా అంటే నాకైతే నచ్చలేదు. మీరు చూసి డిసైడ్ కండి. ఫైనల్లీ ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ 1. ఒకవేళ మీరు సినిమా చూస్తే ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you. Signing off, Varaprasad.